నారా లోకేష్ గారు మామూలు కామెడీ చేయట్లా. ఆ కామెడీ ఏంటంటే, జోగి రమేష్ గారి అరెస్టు ఎందుకు చేశారని అడిగితే ఆధారాలు ఉన్నాయంట. ఏది ఆధారాలు చెప్పు? దొంగ జనార్దన్ రావు అనేటటువంటి దొంగ, ఇంకో దొంగ జయచంద్రారెడ్డి, మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కల్తీ మద్యం అమ్మితే దానికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర లేవా? ఏం ఆధారాలు ఉన్నాయి? జోగి రమేష్ గారిని ఇరికించి మీరు సునకానందం పొందుతా ఆధారాలు ఉన్నాయని మంచి తప్పుడు స్టేట్మెంట్ ఇస్తారు. ఆధారాలు ఉంటే బయట పెట్టు. ఎన్ని కోట్ల బాటిల్ తయారు చేశారు? ఆ కోట్ల బాటిల్ ఎవరికి అమ్మారు? ఏ వైన్ షాప్ వాడు? ఆ వైన్ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ బెల్ట్ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఎంతకు ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి? బతికే ఉన్నాడా? అడుగుతున్నా సూటిగా. మద్యం ముడుపులు తీసుకోలేదని ఏ దేవుడి ముందైనా ప్రమాణం చేస్తా. అలాగే జగన్ ప్రమాణం చేస్తారా? చెయ్యి. ఆల్రెడీ వచ్చి జోగి రమేష్ గారు చేశారు కదా, మరి ఎందుకు చేయాలా మీరు అందరూ వచ్చి? సొల్లు కబుర్లు కాదు, సొల్యూషన్ చెప్పండి నారా లోకేష్ గారు. మీరంతా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు అనేది వాస్తవం కాదు, అందరికీ అర్థమైపోయింది. మీరు ఇంకెన్ని డ్రామాలు ఆడినా నమ్మరు. మీ మీరు ఇంకెంత పర్ఫార్మెన్స్ చేసినా మిమ్మల్ని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఇక విపత్తులు ప్రమాదాలపై వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టాం. అసలు విపత్తులు ప్రమాదాలు జరుగుతుంది మీ వల్ల అయితే, ఈ తొక్కేసలాట్లు అన్నీ మీ వల్ల జరుగుతున్నాయి, మళ్ళీ మీరే తొందరగా అంటే సహాయక చర్యలు చేపట్టారంట. అసలు జరగ మీరు లేకపోతే జరగవు కదా. జగన్ బెంగళూరులో ఉంటూ విమర్శలు, శ్రీకాకుళం రాలేదేమో లోకేష్. నువ్వేడంటున్నావు లోకేష్? నువ్వు ఇప్పటికీ ఎనభై సార్లు, దాదాపుగా పదిహేడు నెలల కాలంలో ఎనభై సార్లు హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు వచ్చావు స్పెషల్ ఫ్లైట్లో. మరి నువ్వు నువ్వు ఉండేది హైదరాబాద్ కదా, నీ సొంత ఇల్లు ఎక్కడుంది? హైదరాబాద్. నువ్వు వారంలో రెండు మూడు రోజులు ఎక్కడ ఉంటున్నావు? హైదరాబాద్. నీకెక్కడుంది మాట్లాడేటటువంటి హక్కు? జగన్ గారు బెంగళూరులో ఉంటే, తాడేపల్లిలో ఉంటే ఆయన ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాడా లేదా? అడిగిన దానికి సమాధానం చెప్పండి. తప్పు చేసిన వాళ్ళని బీసీ ఓసీ అని వదిలేస్తామా అని వ్యాఖ్య. ఎవడు వదిలేయమన్నాడు? అచ్చెన్నాయుడు తప్పు చేశాడు వదిలేయమన్నావా మేము? మీరే కదా వదిలేమంది. కొల్లు రవీంద్ర తప్పు చేశాడు వదిలేయమన్నావా? ఒకటి సూటిగా అడుగుతా ఉన్నా నారా లోకేష్ గారు, మీరు పెట్టే తప్పుడు కేసులు, మీ తప్పుడు కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏం చేయలేరు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. చనిపోయిన తెదాపా కార్యకర్త తోట చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానంటే మండల్లో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అడ్డుపడ్డారు. బీసీలకు న్యాయం చేస్తామంటే అడ్డుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది కులం? తోట చంద్రయ్య ఫ్యాక్షనిస్ట్ కొడుకు, అతను మరి కులం బీసీ అని ఎందుకు అంటున్నారు మీరు? మీరు అనొచ్చు, మేము అనకూడదు. మీ పార్టీలో ఉంటే వాళ్ళు వాళ్ళు బీసీలు అవుతారు, వేరే పార్టీలో ఉంటే వాళ్ళు బీసీలలో ఓసీలు అవుతారా? ఏం మాట్లాడతారు? కనీసం ఉందా? తోట చంద్రయ్య లాంటి ఫ్యాక్షనిస్టు వాడి కొడుక్కి మళ్ళీ మీరు ఉద్యోగాలు వేస్తారా?
ప్రభుత్వం నడుపుతున్నారు మీరు. మీ పార్టీ ఆఫీస్లో ఇచ్చుకోండి అవసరమైతే రెండు లక్షలు కాదు నాలుగు లక్షలు శాలరీ పెట్టుకొని. ఖచ్చితంగా అతను ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తున్నాం, మళ్ళీ చెబుతా ఉన్నాం. కాశీబొగ్గ తొక్కిసలాట ఘటన జరిగితే పక్క జిల్లా చెందిన బొత్స గారు కనీసం పరామర్శకు రాలేదు. పైగా వైకాపా వారి ఘటనపై ఫేక్ వీడియో వదిలారు. రెండు లక్షలు పార్టీ తరపున ఆర్థిక సాయం కూడా అందించారు. మీకు కనపడకపోతే ఏం చేస్తాం? అప్పట్లో ఎలా సీఎం అయ్యారో కానీ జగన్కి ఏ సబ్జెక్టు తెలియదు. జగన్ గారికి జయంతి వర్ధంతికి తేడా తెలుసులే. తీయగుంటుంది, పుల్లగుంటుంది, మజ్జిగుంటుంది. నీ నీ నీవు అనేవాడు ఎమ్మెల్యే అవటమే ఈ రాష్ట్రానికి చాలా ఎక్కువ. నీలాంటి మరి అడ్డదారులు మంత్రి అయిపోయి షాడో ముఖ్యమంత్రిగా ఉంటే అవతలాలను చూసి అట్టానే నీకు ఉంటుంది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. మీకు అసలు అవకాశమే లేదు. మీరు ఈవీఎంల ద్వారా వచ్చారు. తుఫాన్ నష్టాలపై కేంద్రానికి నివేదిక పంపాం. ఎంత ఇచ్చారు? పది రోజులు అయింది. ఎంత ఇచ్చారు ఇప్పటికి? ఒక రూపాయిని ఇచ్చారా? నష్టపోయారు మేము మళ్ళీ రోజు రైతాంగం అంతా. రైతుల మీద మీరు తీసుకొచ్చినటువంటి విపత్తి ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మోందా తుఫాన్ ఎఫెక్ట్ చూపిస్తే రైతుల మీద మీ ప్రభుత్వం ఎఫెక్ట్ చూపించింది. దీనివల్ల ఈరోజు పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినటువంటి పరిస్థితి. మీరు పంటల బీమా చెల్లించలేదు, అసలు ఈ క్రాపే సరిగ్గా చేయలేదు, ఎన్యూమరేషన్ అని చెప్పి ఈరోజు తొందర తొందరగా వాళ్ళని ఏదైతే ఉన్నటువంటి ఇవి కూడా తగ్గించేస్తూ ఉన్నారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి నారా లోకేష్ గారు. మీరు ఊరక సొల్లు కబుర్లు మాట్లాడటం కాదు, ఆధారాలు ఏమైనా ఉంటే బయట పెట్టండి. ఫేక్ ప్రచారాలకు నిలయమే మీ తెలుగుదేశం పార్టీ, మీ ఐటీడీపీ అనేది మర్చిపోతే ఎట్లా? ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు ఎంత దిగజారిపోయి వార్తలు రాస్తారంటే, నిన్న లైవ్ నేనే ఉన్నా ఎగ్జాంపుల్, దానికి సంబంధించినటువంటి వాళ్ళ వార్తలు. నిన్న కర్నూలు వెళ్ళాం. కారణం ఈ కూటమి ప్రభుత్వం మా మీద తప్పుడు కేసులు పెట్టింది. ఏదైతే మా పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల గారి మీద, నా మీద, అలానే మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టుల మీద, నవీన్ వైఎస్జీ అని వైజాగ్లో ఉంటారు, చాలా చిన్న చిన్న అబ్బాయి, twenty five twenty six years ఉంటాయి, చాలా యాక్టివ్గా ఉంటారు. అలా కొంతమంది మీద అవుతు శ్రీధర్ రెడ్డి గారు, సివి రెడ్డి గారు, ఇట్లా అనేక మంది మీద కేసులు పెట్టారు. యువా టీవీ యువా టీవీ అమీర్ అమీర్ గారు మీ అందరికీ తెలుసు, ఏదైతే రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటారు, సమాజ శ్రేయస్సు కోరుకునేటటువంటి వ్యక్తులు ఆయన కూడా ఒకళ్ళు. సో వీళ్ళందరూ చే దాన్ని బస్సు ప్రమాదం మీద మేమందరం దుష్ప్రచారం చేసామని నోటీసులు ఇచ్చారు. ఏంటి మేము చేసినటువంటి ఇది? బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి మేము దుష్ప్రచారం చేసామంట. బెల్ట్ షాపులు ఉన్నమాట వాస్తవమే కదా, మేము దుష్ప్రచారం చేసేదే ఉంది. వాళ్ళు రేణుకా ఎల్లమ్మ వైన్స్లో కాకుండా బెల్ట్ షాపుల్లో కూడా కొని తాగారనేది వాస్తవం కదా. అదే మేము చెబితే నిన్న మేము విచారణకి వెళ్ళాం. నిన్న ఏదో నాలుగింటికి బయలుదేరి ఇక్కడి నుంచి కర్నూలు. సో వెళ్ళి అక్కడ ఎస్వి మోహన్ రెడ్డి గారు, కర్నూలు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అట్లానే నంద్యాల జిల్లా అధ్యక్షులుగా ఏదైతే మన పాణ్యం ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, వాళ్ళందరూ మమ్మల్ని ఏదైతే రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి సో అయిపోయేదాకా, విచారణ అయిపోయేదాకా వాళ్ళందరూ మమ్మల్ని దగ్గరుండి చూసుకున్నారు. సో పార్టీ నాయకులు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు సో మేము వెళ్తున్నాము అన్నప్పుడు వాళ్ళు వస్తే దాన్ని ఒక పెద్ద రాద్ధాంతం చేస్తూ ఏదో రచ్చరచ్చ చేశారంట. చేసి శ్యామల గారు అనకపోయినా అన్నారనేటువంటి వార్తలు చూడండి. మా పార్టీ ఇచ్చిన స్క్రిప్టే చదివాను, వాస్తవంగా ఏం జరిగిందో తెలియదు. వైకాపా అధికార ప్రతినిధి శ్యామల అని చెప్పి కర్నూలు డిఎస్పీ కార్యాలయంలోకి వెళ్తున్న శ్యామల అని ఫోటో పెట్టి వైకాపా అధికార ప్రతినిధులు R S Shyamala, Karumuri Venkatareddy, Rayalaseema United Force ప్రతినిధి టి నాగార్జున రెడ్డి, వైకాపా అభిమాని నవీన్, సివి రెడ్డిలు పోలీసులు సోమవారం విచారించారు. అధికార ప్రతినిధి కావడంతో వారు ఇచ్చిన స్క్రిప్ట్ ఆధారంగా పార్టీ ఆదేశాల మేరకు చదివారని వెల్లడించారు. ఎంత అబద్ధాన్ని ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు రాస్తున్నాయనంటే ఈ ఆంధ్రజ్యోతి ఈనాడుకి సిగ్గు శరం లేదు. వాళ్ళు అడిగినట్టన్నిటికీ సమాధానాలు చెప్పారు. మమ్మల్ని కూడా అడిగారు దానికి, మీకు సాక్షి టీవీ డబ్బులు ఇస్తుందా, పార్టీ వాళ్ళు ఇస్తారా, మీరు ఎందుకు చేస్తున్నారు, ఈ పార్టీలో ఎందుకు ఉన్నారు, మీ మీద అంతమంది కేసులు ఉన్నాయా, మీరు వెళ్ళి మద్యం షాపుని చూసి వచ్చారా, మీరు వెళ్ళి బెల్ట్ షాపుని చూసి వచ్చారా, పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా మాట్లాడకూడదు, ప్రభుత్వం ఎవిడెన్స్ కావాలి, ప్రభుత్వం ఎందుకు చెప్పింది, ప్రభుత్వం బెల్ట్ షాపులు నడుపుతుంటే అనఫిషియల్గా. సో ఇవన్నీ అడిగితే చెప్పాం. దానికి సంబంధించి ఇక్కడ లోపలంతా అంతా స్క్రిప్టే చదివా అని చెప్పి శ్యామల గారు అన్నట్టుగా ఒక దుష్ప్రచారం, బయటకు వచ్చి మరోలా వ్యాఖ్యలు చేశారని. కర్నూలు డిఎస్పీ కార్యాలయానికి రాగా విచారణ నిమిత్తం శ్యామల, కారుమూరి వెంకటరెడ్డి తదితరులు కర్నూలు డిఎస్పీ కార్యాలయానికి రాగా మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి, పలువురు వైకాపా కార్యకర్తలు వారి వెంట వచ్చి హడావిడి చేశారు. చలో కర్నూలు పేరుతో వైకాపా కార్యకర్తలతో కలిసి రావడంతో ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి. అవునా, అంతమంది వచ్చారా? మేము రోడ్లో మేము లోపల ఉన్నాం కదా, అంతమంది మా కోసం వచ్చారా? ఓకే, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తినాయా? ఆహా, ఇంకా హడావిడి చేశారా? ఇంకా ఎప్పుడు నీ వార్తలు ఈ బూతు వార్తలే కదా ఈనాడు. ఇవన్నీ దుష్ప్రచారం చేయట్లో మీ అంతర్గంత ఉంటారు. ఫేక్ ఫేక్ పత్రికలు కదా మీ రెండు, ఒకటి ఫేక్ నాడు, ఇంకోటి ఫేక్ జ్యోతి. మీ మీద కదా ముందు కేసులు పెట్టాల్సిందే. మీ కేసుల గురించి మీరు మీరు ఈ రాసేటటువంటి రాతల గురించో మీరు పెట్టేటటువంటి కేసుల గురించో మాకు ఏమీ కాదు. సో ఇంకా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం పనిచేస్తా ఉన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి.